ఆ టూని కూడా నేను తీసేసల్లా పట్టా వేసి శుభ్రంగా అదంతా క్లీన్ చేసేసి టూని బయట పడేసేసి ఆ పట్టా. అమ్మ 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 డోర్ పడిపోయిందిరా. అది
చినుకులు బాగా వర్షం పడుతుంది, గాలి వస్తుంది మమ్మీ బాగా.
హాయ్ అండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను కలపటం. బుడ్డిది అయితే లేదు ఇవాళ, ఈ వీడియో నుంచి బుడ్డిది కనిపించదు. వీడియోలు వచ్చేసి అంటే ముందు వెనక అలా అవుతుంది, ఎందుకంటే నేను బయటకు వెళ్ళిన వీడియో వదిలే కదా, దానివల్ల నాకు వెనకది ముందు ముందుది వెనక అలా వదులుతున్న వీడియోలు కొంచెం లేట్ అవుతుంది, దయచేసి ఏమనుకోవద్దు. కానీ మన పిల్లలకైతే అన్నం అయితే కంపల్సరీ పెడతాను నేను. అంటే ఎందుకంటే బయటకు వెళ్ళిన వీడియో వదులుతున్నా కదా, పిల్లలకి అన్నం పెట్టట్లేదని అనుకుంటారని నేను చెప్తున్నాను. నేను పిల్లలకైతే అన్నం పెడుతున్నా. నా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా సరే అంటే వీళ్ళు అన్నం పెడుతున్నారు కానీ చెప్పేసి కొత్త పిల్లల్ని మట్టుకు వదిలేమాకండి, దయచేసి మీ పుణ్యం ఉంటుంది. నేను తిడితేనేమో తిట్టిందని అనేసి అంటున్నారు, కానీ నా బాధను మీరు అర్థం చేసుకోండి. అటువైపు చెట్లు లేవు, ఏం లేవు, వాళ్ళు ఎక్కడో చిన్న చిన్న ప్లేస్లో జాక్కుంటున్నారు. వర్షం వచ్చినప్పుడు వాళ్ళు తడుస్తున్నారు. చిన్నపిల్లలు అయితే ఎటు వెళ్ళలేరు కదా. నేను నైట్ టైము వెళ్ళేసేసి పట్టాలు అవన్నీ వేసేసి వాళ్ళని పక్కన పెట్టేసి రావాల్సి వచ్చేస్తుంది. మీకు నేను వీడియోలోని సన్నీ నువ్వు సరిగ్గా చూపించలేదు కదా నా రోజు వర్షం వచ్చిన రోజు. ఒకళ్ళు టూ కూర్చున్నారు, పిల్లలు పక్కనే టూ కూర్చున్నారు. అది ఎంతసేపు అవ్వట్లేదు, ఒక పావు గంట అలా అవుతుందేమో అంతే. ఎందుకంటే తెలిసిపోద్ది కదా. ఆ టూని కూడా నేను తీసేసల్లా పట్టా వేసి శుభ్రంగా అదంతా క్లీన్ చేసేసి టూని బయట పడేసేసి ఆ పట్టా వేసేసి మొత్తం మేము ఇచ్చేసాం పిల్లల కోసం. నేను ఇంత చాకరీ చేస్తున్నా కదా, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా సరే కొంతమంది ఏం చేస్తున్నారు, కడుపుకు అన్నం పెడుతున్నారేమో, అన్నీ పట్టించుకుంటున్నారా చెప్పండి. నేను అవన్నీ నేనేం పట్టించుకోవట్లేదు, నేను అన్నీ చూసుకుంటున్నా కదా, నా పనులు నేను చూసుకుంటే వాళ్ళకి అన్నం పెడుతున్నా, బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్తున్నా, వర్షం వచ్చినా చూసుకుంటున్నా, అన్నీ చూసుకుంటున్నానని చెప్పేసి మీరు ఇంకా నాకు చేస్తున్నారని చెప్పేసి పిల్ల కొత్త పిల్లల్ని వదిలేస్తే నేను ఎందాకని చూడను. నా బాధను అర్థం చేసుకోండి అంతే. ఇదే నేను చెప్పాలనుకుంది మీకు. వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి. ఇవాళ అయితే లేట్ అయిపోయిందండి, తొమ్మిదిన్నర అయిపోయింది టైం వచ్చేసి. వర్షం పడింది, లైట్గా చినుకులు పడుతున్నాయి. ఒకేసారి ఏందో వచ్చిపోయినట్టుగా అలా వచ్చిపోయింది చుట్టం చూపులా. చుట్టాలన్నా పర్లే ఒక ఐదు నిమిషాలు ఉంటారేమో కానీ ఈ వర్షం అలా కాదు, ఐదు నిమిషాలు కూడా ఉండాలి, అలా వచ్చిపోయింది. అంటే నా కోసమే కేవలం పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఇక్కడైతే ఈ వరద బాధితులు ఎవరూ లేరు, మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు పెడతాను నేను. ముందు పిల్లలందరికీ అన్నం పెట్టేసి వస్తామండి.
చినుకులు బాగా వర్షం పడుతుంది, గాలి వస్తుంది మమ్మీ బాగా. ఇంటి ఇంటి దగ్గరికి వెళ్దాం పా మమ్మీ, బకెట్లు తడుతుంది మమ్మీ. అబ్బా ఏంది మమ్మీ అలా స్టార్ట్ అవ్వలేదు, వర్షం మొదలైంది.
మనం తొందరగా అయితే అన్నా దమ్మా దమ్ముడి ఇట్రా.
బా చూడు తడిసిపోతుంది, తడిసిపోతున్నా. మళ్ళీ పిల్లలు ఎటు అటు వెళ్ళిపోతానేమో.
అవును, అదే కొంచెం ఆగే వెళ్దాం.
ఆహా లేదు, ఇప్పుడు కొద్ది తగ్గింది, వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదామా?
ఉన్నంత వరకు పెట్టేద్దాం, మళ్ళీ అక్కడ ఫుల్ అయితే ఆగిపోదాం.
సరే, నువ్వు ఒక డబ్బా నేను ఒక డబ్బా పెడదాం.
ఆ, సరే.
ఇంకా కొంచెం నలుగురే వచ్చి ఐదుగురే ఉంది,
ఆ, వీడు తింటున్నాడు. ఇంకోటి ఆ ఇంట్లోకి వెళ్ళేటి ఇటు వెళ్ళాడు, వర్షం పడుతుందని.
ఐదుగురే కమ్మా ఉంది, ఒకళ్ళు లేరుగా.
ఆ, ఓకే ఓకే వచ్చారుగా. ఓకే, నేను చూడలే ఇన్ని మీ కౌంట్ లెక్క పెట్టలేదు.
ఇంకో ఇస్తా,
ఇస్తారా ఇంకోటి?
ఇంకొక ఇస్తా.
ఆ, దానికి కొద్దిగా తగ్గింది.
దానికి
కాస్త నయం ఇప్పుడు. అమ్మో మొన్న మనం చూడలేకపోయాం,
మొన్న ఇంకా ఎక్కువ అయిపోయింది. మొన్న ఏడదాకా
మళ్ళీ వెయ్యాలమ్మా.
ఫుల్ వచ్చేసేసి
వెంటనే పది రోజులు
తోక, అదే తోక దాకా ఉంది.
మూడు రోజులు అంటే రోజు ఇడిచి రోజు వేయమన్నారు, అలా మూడు సార్లు వేయమన్నారు.
ఇప్పుడు కాదమ్మా, మీ గురించి సోమేశ్వరరావు గారు కానీ, ఏడీలు కానీ, డిఈలు కానీ, ఎంత పెద్దోళ్ళైనా మీ గురించి చెప్తున్నారమ్మా. కొంచెం నాకు నాకు ఒక రెండు కుక్కలకి ఆపరేషన్ కావాలమ్మా.
అవునా, మూడు సార్లు వేసా నేను. మరి తీసుకెళ్తాం మనం. నేను ఆల్రెడీ సార్కి ఫోన్ చేస్తాను, నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళతో మాట్లాడి.
ఈ రోడ్లో అందరికీ అయిపోయినాయి.
ఇప్పుడు మన పిల్లలతో ఇలా అందరూ ఇంకో ఏమికే ఏం
ఈ రోడ్లు అందరికీ అయిపోయినాయి అంట. వాళ్ళందరూ
ఆ, ఆ.
ఒక్కదానికి
సాక్షి సాక్షి చెప్పారమ్మా అందరూ. ఒక్కదానికి అవ్వలేదంట.
ఆ, ఒక్కదానికి అవ్వలే, అదిగో దానికే,
ఏం ఒక్కదానికి ఏం ఎందుకు అవ్వలేదు అంటే స్కిన్ బాగాలేదు కదా.
చిన్ను బాగాలేదు, వయసు ఏదో అయిపోయింది, సంథింగ్ ఏదో చెప్
ఆహా లేదు లేదు, వయసు కాదు అమ్మ, రాణమ్మకి వయసు అయిపోయింది, రాణమ్మకి పెద్ద వయసు.
దానికి చేయించాంగా అందుకని.
అయినా చేపించారు రాణమ్మకి. ఏ అదే వచ్చని ఏలూరు
కాలు కాలు కుంటుతుంది,
మ్, మొన్న ఇది అయ్యింది, నెల్లూరులో చేయించింది.
నెల్లూరు అంటే ఆడ అక్కడ తీసుకెళ్ళి చేపించారు.
కాలు కాలు కుంటుతుందమ్మా అది.
ఆ,
రాణమ్మ అమ్మ
కొంచెం నాకు రెండు కుక్కలకు మూడు కుక్కలు చేయించండి
అది వెళ్ళేటప్పుడు చెప్తాలే అంకులు.
నేను చెప్తాను నేను మరి.
దయచేసి ప్లీజ్ అమ్మా. మీ నంబర్ ఇచ్చారు కానీ పోయిందమ్మా నాకు. ఆ కార్డు
నెంబరు నాన్న, నీ నెంబరు
నేను వస్తూనే ఉంటా ఇక్కడ, కార్డే ఉంటుంది నాకు, ఏడే ఉంటా, తిరుగుతూ ఉంటా కదా, ప్రతి నైట్ ఇలా వస్తా.
కార్డు అన్నా ఏదన్నా ఉంటే.
నీకు నేను చెప్తాను ఎమ్మంటే నీకు అవ్వదు కదా.
ఈ మూలేగా ఉంటా అంటుందని నేను చెప్తాను. ఇంకెంత మించి నేను వేయను. మమ్మీ చినుకులు మళ్ళీ స్టార్ట్ అయినాయి.
కానీ పిల్లలకి ఎంత లెగ్ పీసులు తెచ్చా సరేనా?
ఆ, చెప్పాలి.
పిల్లలకు మాట ఇచ్చాను నేను, లెగ్ పీసులే ఓన్లీ వాళ్ళకి కావాలి.
మొక్కలు దగ్గర మొక్కలు తెచ్చిన దగ్గర నుంచి ఎక్కువ చేస్తున్నారు. ఐదుగురు వచ్చారు కదా మమ్మీ.
వచ్చారు.
అయ్యో ఇది
వర్షం పడింది కదా అందుకని. రమ్మ నువ్వు ఇట్రా.
ఆ, ఆ, చాలులే చెప్తా. అన్నం పెట్టి పెడిగ్రీ వేసే కొద్ది కొద్దిగా పెడిగ్రీ లోపల కుక్కే తీసుకో, దాంట్లో ఆ డబ్బాతో తీసుకో.
పెడిగిరి పెడిగిరి. వర్షం పడకముందు మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కదా.
ఉమ్, ఇప్పుడు గబగబా వెళ్ళిపోవాలి, లేట్ చేస్తే కష్టం.
వాళ్ళు ఉరుకులు పెట్టిన. రమ్మా ఇట్లా.
వీడు మళ్ళీ వచ్చాడు తింటున్నాడు.
నన్ను ఇటుకే దెబ్బ తగిలినట్టుందిగా.
మమ్మీ అన్నం పడిపోయిందా?
అన్నం పడిపోయిందా? ఇట్లా
కొద్దిగా అన్నం వేసుకుని వెళ్ళి చెప్తా.
వీటికి మెడిసిన్ లేదుగా, అది పుల్లు మందు.
ఆహా లేదు, అది ఆడ ఆడే ఉంది మమ్మీ. సరే రేపు రేపు వస్తాంగా, రేపు గుర్తుపెట్టుకో, పోద్దాం వచ్చి.
వాడి స్కిన్ కాస్త బాగాలేదు. దా ఇట్లా, దా ఇట్లా రా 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 ఇట్లా బుడ్డిగా
దూరం దూరంగానే పెట్టు. వర్షం ఆగింది, తొందరగా వెళ్దాం. దయటారే నా వైపు వచ్చి పెట్టు మమ్మీ, వాళ్ళు రారులే కానీ వాళ్ళు గదుగుతున్నారు కదా.
దా, అటు బాగాలేదని చెప్పి
ఆహా అదేలే,
పద దారొచ్చు కూడా. దా నన్ను పిల్లలు రాలేదేం, చిన్నపిల్లలు ఇద్దరు.
పోయి తినండి మీరు. వర్షం పడిందని ఎటు దాక్కున్నారు వీళ్ళు.
ఏంది ఇంత సైలెంట్ అయిపోయింది మళ్ళీ? ఉరిమింది ఇప్పుడు బాగానే, మళ్ళీ అయిపోయింది ఏం మరి.
ఒక్క రూమ్కి ఎంత సైలెంట్ అయింది ఏందో.
అబ్బా అరే
మమ్మీ కొద్దిగా పెట్టి వాళ్ళు వస్తున్నారు, ఆడ పెడితే కానీ మళ్ళీ వీళ్ళు ఎలాగో ఆడికి వచ్చే రకాలు.
పిల్లలు ఎటు వెళ్ళారు నా తల్లి?
ఇదిగో మమ్మీ.
ఆ ఇసురాకి ఇటు
అమ్మ అరుపులు వినపడుతున్నాయప్ప, ఎవరైనా పెట్టి గడి పెట్టారు ఏంది?
రా ఒకసారి, గాలికి పడిందేమో రా, నాకు భయం
డోర్ నెట్టు.
అమ్మ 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 డోర్ పడిపోయిందిరా. అది గాలికి పడి ఉంటది.
ఇంకెవరు ఉన్నారు?
నన్ను ఇట్లేక ఓ బాత్రూమ్ బాగాలేదు, ఇందులోకి వెళ్తారా? అక్కడ పెట్టొద్దా?
పెట్టేసేది బాగాలేదన్నావు.
అంత ఇంత ఇద్దరే ఉన్నారు.
సరే వీటి వరకు ఎటు పెట్టి చెప్తా.
ఇటు ఎటు మళ్ళీ అరుపులు వచ్చింది. ఇక్కడ బాగానే ఉంది నాన్న.
వీళ్ళు ఎటు సరే ఈడ పెట్టి చెప్తా, వీళ్ళు ఎటు వెళ్ళినట్టున్నారు మమ్మీ.
లోపల తింటారు వీళ్ళిద్దరు.
లోపలికే పెట్టలే.
వర్షం వచ్చినట్టు చేసిన పని.
వీళ్ళు ఎటు వెళ్ళి ఉంటారు చూద్దాం.
అరే పిల్లల్ని తినవ్వట్లేదు రా ఇల్లు.
అందుకే అన్న ఆగు. వే ఇట్రా మమ్మీ, ఇంకొద్దిగా అన్నం తీసుకున్నాడు పెట్టలే చెప్తా.
పిల్లల వరకు సపరేట్గా పెడదాం.
ఆహా అన్నం వేసేసి వస్తే వీళ్ళు మన వెనకాల వస్తారు మమ్మీ, మళ్ళీ ఆడ వేరే వాళ్ళతో తింటారేమో, గదివేస్తారు మమ్మీ, లాగరు మమ్మీ.
ఆ చిన్నపిల్లలు రారా నాన్న?
మనం వెళ్ళి కొద్ది అన్నం ఒక చోట ఎక్కువే చెప్తా.
వాళ్ళు
ఈ తల్లి పిల్లలకు పెట్టు. ఇంకో పిల్లాడు పోయింది మమ్మీ.
తీసుకురా ఇటు. సరే
నాకు చెప్పులు జారుతున్నా చెప్పు మమ్మీ.
నాకేం అర్థం. తల్లి దగ్గర పాలు తాగట్లేదు కదా వాళ్ళు, పెద్దోళ్ళే కదా కొంచెం. బాయ్ తాత.
వాళ్ళు బక్కలు మమ్మీ, మిగతా వాళ్ళు అంత ఇంత లావు లేరు వాళ్ళు.
అదే అదే పాలు తాగితే
మిగతా వాళ్ళు దీని పిల్లలే.
అర్థమైంది. నన్ను.